Hanuman Jayanthi సందర్భంగా ఖమ్మం జిల్లా వ్యాప్తంగా అన్ని దేవాలయాలు కూడా ఆధ్యాత్మిక శోభని సంతరించుకున్నాయి. హనుమాన్ జయంతి పర్వదినాన్ని పురస్కరించుకొని అటు భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం ఉదయం నుంచి కూడా ఆంజనేయ స్వామి వారికి అభిషేకాలు నడుస్తున్నాయి, ప్రత్యేక పూజలు కూడా నడుస్తున్నాయి. సో ప్రస్తుతం మనం ఖమ్మం నగరంలోని శ్రీ సత్యనారాయణ సహిత దాసాంజనేయ స్వామి ఆలయంలో మనం ఇక్కడ కూడా ఉదయం ప్రాతకాలం నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆ స్వామివారికి ఆ కుంకుమ అభిషేకాలు కూడా పూర్తి చేస్తున్నారు. పంచ పంచామృత అభిషేకాలు, అలాగే లక్ష తమలపాకులతో అర్చన కూడా ఇక్కడ మొదలుపెట్టారు. సో ప్రస్తుతం మన దగ్గర ఆలయానికి సంబంధించిన అధికారులు కూడా ఉన్నారు. ఇక్కడ ఆలయాలు ఆలయాల్లో ఉదయం నుంచి కూడా భక్తులు ఆ పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించుకుని హనుమాన్ కృపకు పాత్రలు అవుతున్నారని చెప్పి చెప్పుకో చెప్పుకోవాలి. ఉదయం నుంచి కూడా భక్తులు ఎక్కువ సంఖ్యలో స్వామివారిని దర్శించుకొని ఆ వాళ్ళ మనసులో ఏం కోరికలు ఉన్నాయో కూడా అవి కోరుకుంటున్నారు కోరుకుంటున్నారు. సో పూర్తిగా ఆ శ్రీరామ భక్తుడు అంటే నమ్మిన వారికి నేనున్నానంటూ వరాలు ప్రసాదించే ఆంజనేయ స్వామి, అలాగే రామ భక్తుడు, ఆంజనేయ సుతుడు, పవనసుతుడు ఆంజనేయ స్వామి వారికి ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తున్నారు. సో అటు ఆ కొండగట్టు కొండగట్టులోని ఆంజనేయ స్వామి దేవాలయంలో కూడా ఎక్కువ శాతం హనుమాన్ భక్తులు ఆ ఈరోజు దీక్షలు కూడా విరమి విరమిస్తున్నారు. అంటే హనుమాన్ మాల వేసుకొని, అంటే చిన్న పెద్ద కూడా తేడా లేకుండా హనుమాన్ మాల వేసుకుంటారు. హనుమాన్ మాల వేసుకొని ఆ పూర్తిగా ఆ ఈ రోజు కూడా దీక్షలు విరమి విరమ విరమ విరమింపజేస్తున్నారు. సో ప్రస్తుతం మనం ప్రస్తుతం మన దగ్గర ఆలయ ఈవో మనకు అందుబాటులో ఉన్నారు. ఆలయ ఈవోతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అసలు ఈ రోజు ఎటువంటి ఆ పూజలు నడుస్తాయి, హనుమాన్ జయంతి సందర్భంగా ఇక్కడ సత్యనారాయణ సహిత దాసాంజనేయ స్వామి ఆలయంలో ఎటువంటి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు, ఈ రోజు ఎటువంటి కార్యక్రమాలు ఇక్కడ దేవాలయంలో జరుగుతున్నాయి సార్?
అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. కాలవొడ్డు శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానంలో హనుమత్ జయంతి సందర్భంగా విచ్చేయు భక్తులకి దేవాదాయ శాఖ తరఫున అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగింది. ముందుగా శ్రీ స్వామివారికి అభిషేకం, లక్ష తమాలపత్ర పూజ, హోమ కార్యక్రమం నిర్వహించబడుతుంది. సాయంకాలం వైశాఖ పూజ, పురాణ కాలక్షేపం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమం ఇచ్చే భక్తులకి అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగింది.
ఇంకా ఎటువంటి అంటే భక్తులు ఎంతమంది వచ్చే అవకాశం ఉంది, భక్తుల కోసం ఎటువంటి ఏర్పాట్లు చేశారు సార్?
భక్తుల కోసం తీర్థప్రసాదాలు, తాగునీటి సౌకర్యం, మజ్జిగ, పులిహోర ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు రెండు వేల నుంచి ఐదు వేల వరకు భక్తులు వచ్చే అవకాశం ఉంది.
సో పూర్తిగా స్వామివారి హనుమాన్ జయంతి సందర్భంగా అసలు హనుమాన్ జయంతి సందర్భంగా అసలు ఎటువంటి విశిష్ట పూజలు స్వామివారు అందుకుంటారు, అసలు హనుమాన్ జయంతి ప్రత్యేకత ఏంటనేది కూడా ఆలయ ప్రధాన అర్చకులు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. ఒకసారిగా ఆలయ ప్రధాన అర్చకులతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సో అయ్యగారు చెప్పండి, హనుమాన్ జయంతి అంటే హనుమాన్ హనుమాన్ అంటే యాక్చువల్గా పంచభూతాలను కూడా తన ఆధీనంలో ఉంచుకునేవాడు అని చెప్పేసి కూడా పురాణాలు చెప్తా ఉంటారు. సో హనుమాన్ జయంతి సందర్భంగా అధిక సంఖ్యలో కూడా ఈరోజు హనుమాన్ మాలల దీక్షలు కూడా విరింపజేస్తారు. అసలు హనుమాన్ జయంతి పురస్కరించుకుని ఆ ఇక ఈ స్వామివారి హనుమాన్ జయంతి యొక్క విశిష్టత ఏంటి ఇక్కడ ప్రధానంగా?
స్వామివారు లోక సంరక్షణార్థం రామదూతగా ఉద్భవించి భక్తిపూర్వకంగా రాముణ్ణి సేవించుకొని లోకమంతా కూడా ధర్మ సంరక్షణార్థం గురు శిష్య బాంధవ్యంతో స్వామి ఉద్భవించినటువంటి యొక్క విశేషం. ఆయన వాలాగ్రంలో ఉన్నటువంటి యొక్క బడబానలో అందరి దిక్పాలకులందరినీ కూడా వసీనం కావించుకొని ఉంటాడు. చక్కగా వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే ఎంతో భవిష్య బ్రహ్మ బ్రహ్మతత్వం ఉన్నటువంటి యొక్క స్వామి ఈయన. భవిష్యత్తులో బ్రహ్మ పదవి కాబోయేటువంటి యొక్క బ్రహ్మతత్వంలో ఉన్నటువంటి యొక్క స్వామివారు మన ఆంజనేయ స్వామివారు. వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమి తిథి నాడు పూర్వభాద్ర నక్షత్రంలో స్వామికి ఎవరైతే అభిషేకాది అర్చనలు, సింధూరార్చనలు ఇలాంటి విశేష పూజలు ఆచరిస్తారో ఆదిత్యాది నవగ్రహాలన్నీ కూడా తొలగిపోయి స్వామి అనుగ్రహం వల్ల సర్వశ్రేయోదాయకంగా ఉంటుంది. ఇది ఎంతో విశిష్టమైనటువంటి యొక్క వైశాఖ పూజా కార్యక్రమం అంటాము. ఇక్కడికి వచ్చినటువంటి యొక్క భక్తులందరూ కూడా స్వామిని విశేషంగా సేవించుకొని ప్రదక్షిణపూర్వకంగా లక్ష తమాలపత్ర పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామి అనుగ్రహాన్ని పొందుతారు.
అంటే స్వామి ప్రధానంగా ఆంజనేయ స్వామికి ఎటువంటి పూజలు అంటే ఇష్టం అంటే ప్రధానంగా స్వామివారికి తమలపాకులు, అలాగే ఇంకా సింధూర ప్రియుడు అని చెప్పేసి ఆంజనేయ స్వామి పిలుస్తూ ఉంటారు. అసలు ఈ సింధూరానికి ఆంజనేయ స్వామికి మధ్య బంధం సంబంధం ఏంటి అయ్యగారు?
స్వామివారికి సింధూరానికి ఉన్నటువంటి యొక్క సంబంధం ఏమిటి అంటే స్వ రామచంద్ర స్వామి వారు సూర్యవంశ ఉద్భవం. ఆ సూర్యుడు ప్రతిబింబిస్తున్నప్పుడు ఎలాంటి కాంతిపుంజం ఉంటుందో అలా ఉంటుంది. దాంట్లో రామాయణాలకు పోతే ఒక చిత్రమైన కథ ఉంటుంది. ఆ కథను ఆధారంగా చేసుకుంటారట. సీతమ్మవారు నుదుటిన ఆ తిలకాన్ని ధరించి ఆ వేదిక వద్దకు వస్తే సభలో స్వామి ప్రశ్నిస్తాడట, అమ్మా ఏమిటి నువ్వు నుదుటిన ధరించింది అంటే, ఇది మా వంశ ప్రతిష్టకు సంబంధించింది నాయన, రాముని శ్రేయస్సు కోరం నేను ఈ సింధూరాన్ని ధరిస్తున్నాను అంటే, అప్పటి నుండి స్వామివారు ఆ సింధూరాన్ని తన ఒంటి నిండా ధరించుకొని రామునికి అతి ప్రీతికారంగా ఉంటాడట. అప్పుడు రామచంద్ర స్వామి అనుగ్రహిస్తాడట. ఎవరైతే మంగళవారం రోజు కానీ సో శనివారం రోజు కానీ ఆంజనేయ స్వామి వారికి ఈ సింధూరాన్ని సమర్పించుతారో, ఆ యొక్క తమలపాకులను అర్పిస్తారో వారందరికీ కూడా సకల శుభాలు కలుగుగా కానీ రామచంద్ర స్వామి అనుగ్రహం కలుగుతుందనమాట. రాముని యొక్క సూర్యవంశానికి ప్రతీకగా ఉన్నటువంటి యొక్క సూర్య తిలకము అంటాము దాన్ని, దాన్నే సింధూరము అంటాము.
ఆంజనేయుడిని సింధూర ప్రియుడు అని చెప్పేసి కూడా అంటారని చెప్పేసి ఆలయ అర్చకులు కూడా తన తన మాటల్లో చక్కగా వివరించిన పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. సో ఉదయం నుంచి కూడా హనుమాన్ జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని ఆ ఉదయం నుంచి కూడా భక్తులంతా పెద్ద సంఖ్యలో స్వామివారిని ఆలయాలకు వస్తూ కూడా అన్ని ఆలయాలు కూడా భక్తులతో కిటకిటలాడుతున్న పరిస్థితి కనపడుతుంది. సో ప్రత్యేకంగా హనుమాన్ ఆలయాలు కూడా పూర్తిగా ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి. ఉదయం నుంచి కూడా విద్యుత్ దీపాలంకారాలు కూడా స్వామివారికి చేసి ఇక్కడ ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తున్న పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. సో మొత్తంగా ఈరోజు స్వామివారికి ఆ లక్ష తమలపాకులతో ఆ తమలపాకుల అర్చన అర్చన అలాగే పంచామృతాలతో స్వామివారికి అభిషేకం, అలాగే సాయంత్రం పూట ఇక్కడ స్వామివారికి ప్రత్యేక పూజలు, ఇక్కడ కళ్యాణ మహోత్సవం కూడా జరుగుతుందని చెప్పేసి కూడా అంటున్నారు. స్వామివారికి కళ్యాణ మహోత్సవం ఏంటనేది కూడా ఆ పూర్తిగా అయ్యగారి మాటల్లో కూడా మనం చక్కగా విన్నాము. సో శ్రీ సత్యనారాయణ సహిత దాసాంజనేయ ఆ ఆంజనేయ స్వామి ఆలయంలో ఈరోజు ఉదయం నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున హనుమాన్ జయంతి పర్వదినాన్ని పురస్కరించుకొని ఆ స్వామివారిని దర్శించుకొని వాళ్ళ మనసులో ఉన్న కోరికలు చెప్పుకుంటే ఆ స్వామి సింధూర ప్రియుడు, అంజనీ సుతుడు, పవన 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 సుతుడు అని చెప్పేసి కూడా స్వామివారిని వివిధ రకాల పేర్లతో కూడా ఆ పిలుచుకుంటాము. సో ఒక్కసారిగా అక్కడ సింధూర లక్ష తమలపాకులతో అర్చన కార్యక్రమం కూడా ఇక్కడ జరుగుతుంది. సో ప్రధానంగా భక్తులంతా కూడా ఆ ఉదయం వేకువజాము నుంచి అంటే ప్రాతకాలం నుంచి కూడా భక్తులందరూ పెద్ద ఎత్తున ఆ ఆంజనేయ స్వామి దేవాలయాలకు విచ్చేసి ఆ విశేషంగా స్వామివారిని పూ స్వామివారికి పూజలు చెల్లిస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ అన్ని ఆలయాల్లో చూసుకోవచ్చు. ప్రధానంగా ఖమ్మం జిల్లా వ్యాప్తంగా అన్ని అన్ని దేవాలయాలు కూడా భక్తులతో కిటకిటలాడుతున్న పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. సో ఏది ఏమైనా ఆ ప్రతి దేవాలయంలో కూడా స్వామివారి మూల విరాట్ ఎదురుగా ఆంజనేయ స్వామి విగ్రహం కంపల్సరీ ఉంటుంది. ఆంజనేయ స్వామికి అంత విశిష్టత ఉన్న దేవుడు ఆంజనేయ స్వామిగా ఇక్కడ పిలుస్తూ ఉంటారు. సో పూర్తిగా స్వామి వారికి లక్ష తమలపాకులతో ఆ బిల్ లక్ష తమలపాకులతో తమలపాకుల అర్చన కూడా ఇక్కడ జరుగుతూ ఉంది. సో మొత్తంగా విజువల్స్ తీసుకోవచ్చు. ఉదయం నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని తమలపాకులు తీసుకొచ్చి స్వామివారికి సమర్పిస్తున్నారంటే ప్రతి మంగళవారం శనివారం కూడా స్వామివారికి తమలపాకులతో ప్రత్యేక పూజలు చేసినట్టయితే ఆంజనేయ స్వామి భక్తులని భక్తులకు అనుగ్రహిస్తాడు, భక్తులు కోరిన కోరికలు భక్తులకు తీరుస్తాడని చెప్పేసి కూడా పురాణాలు చెబుతున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తంగా పురస్కరించుకుని ఆ పూర్తిగా దేవాలయాలను కూడా కిటకిటలాడుతున్న పరిస్థితి కనబడుతుంది. సో ఉదయం నుంచి భక్తులు ఆ పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించుకున్నారు. అటు భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానంలో కూడా ఉదయం నుంచి ఆ ఆంజనేయ స్వామికి ఆ పెద్ద ఎత్తున పూజలు జరుగుతున్నాయి. అటు కొండగట్టులో ఆ కొండగట్టులో కూడా వర్షం పడుతున్నప్పటికీ భక్తులు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించేందుకు ముందుకొస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తంగా ఈరోజు హనుమాన్ మాల వేసుకున్న స్వాములు కూడా ఈరోజు దీక్ష విరం విరమింపు చేసే సమయం కూడా హనుమాన్ జయంతిగా చెప్పుకోవచ్చు. సో పూర్తిగా హనుమాన్ జయంతి రోజు దేవాలయాలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడుతున్న పరిస్థితిని ఆ ప్రతి చోట చూసుకోవచ్చు. ఇది ఇక్కడ నుంచి తాజా అప్డేట్. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో రిపోర్టర్ దేవేందర్, Mega nine TV, Khammam నుంచి.